రేపు శనివారము పార్శ్వ ఏకాదశి అండి. మర్చిపోకుండా వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు ఇది ఒక్కటి పెట్టి చూడండి, అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయి. కటిక దరిద్రుడైనా సరే కోటీశ్వరుడిగా మారిపోతారండి. లెక్కలేనంత ఐశ్వర్యం అనేది వస్తుంది. జీవితం మారిపోతుందండి. మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఏకాదశితో కలిసి వచ్చిన ఈ శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు దీన్ని పెట్టుకోవడం వలన అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయని శాస్త్రాలు కూడా చెబుతున్నాయండి. చాలామందికి సమస్యలు తొలగించుకోవాలని, ధనపరమైనటువంటి సమస్యలను, అప్పుల బాధల నుంచి బయటపడాలనుకుని కోరుకుంటూ ఉంటారు. ఇలా మీకు ఎటువంటి కోరిక ఉన్నా సరే ఏకాదశితో కలిసి వచ్చినటువంటి ఈ శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు ఇది ఒక్కటి పెట్టుకోండి చాలు, మీ కోరికలన్నీ కూడా తీరిపోతాయి, కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, విపరీత ధనలాభం కలుగుతుంది. మరి ఇంతకీ ఏకాదశితో కలిసి వస్తున్నటువంటి ఈ శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు ఏం పెట్టాలండి అనేది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. అండ్ వీడియోని చివరి వరకు కూడా మిస్ కాకుండా చూడండి. అండ్ కొత్తగా వాచ్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి మాసంలో రెండు పక్షాలు ఉంటాయి. ఒక్కొక్క పక్షంలో ఒక్కొక్క ఏకాదశి అనేది వస్తూ ఉంటూనే ఉంటుంది అని మన అందరికీ తెలుసు. ప్రతి ఏకాదశి కూడా విశేషణ ఫలితాలను కలిగి ఉంటుంది. అలా భాద్రమాసంలో వచ్చేటువంటి శుక్ల ఏకాదశిని పరివర్తన ఏకాదశి లేదా పార్శ్వ ఏకాదశి అంటారండి. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్రలోనికి దారుకున్నటువంటి శ్రీ మహావిష్ణువు భాద్రపద శుద్ధ ఏకాదశి రోజున ఎడమ వైపు నుంచి కుడివైపుకు తిరుగుతారు. ఆ స్వామి ఒకవైపు నుంచి మరో ఒకవైపు పరివర్తనం చెందే ఏకాదశి కాబట్టి దీన్ని పరివర్తన ఏకాదశి అంటారు. పరివర్తన అంటే మార్పు అని అర్థం. ఈరోజు శ్రీ మహావిష్ణువు వామనావతారాన్ని ఎత్తి మహాబలిని పాతాళలోకానికి పంపిస్తారండి. పరివర్తన ఏకాదశి రోజు వామనావతారాన్ని పూజించటం వలన బ్రహ్మ విష్ణు మహేశ్వరులను సేవించినట్లయితే సేవించిన ఫలితం కలుగుతుందని చెప్పి చెబుతారు. పరివర్తన ఏకాదశి తర్వాత వచ్చేటువంటి ధా ద్వాదశి వామన జయంతి. ఈ ఏకాదశి రోజు ఉపవాసం ఉండడం వల్ల తెలియక చేసిన పాపాలన్నీ నశిస్తాయని, కోరిన కోరికలు తీరుతాయన్న నమ్మకం. ఈరోజు వైష్ణవాలయాలను దర్శించడం వల్ల పాపాలు తొలగిపోతాయి. విష్ణు సహస్రనామ పారాయణం చేస్తూ జాగరణ చేయడం వల్ల ఆ స్వామి అనుగ్రహం మనకి తప్పకుండా కలుగుతుంది. ఇలా పరివర్తన ఏకాదశి వ్రతం ఆచరించడం వల్ల లేమి అనేది లేకుండా పోతుంది అని ఆధ్యాత్మిక గ్రంథాలు తెలియజేస్తాయి.
ఈ ఏకాదశిని కనుక మనం ఆచరించినట్లయితే వివిధ రకాల కారణాల వల్ల అసంపూర్తిగా ఆగిపోయిన పనులు అనేవి పూర్తవుతాయి. ధర్మరాజు శ్రీకృష్ణుడితో, ఓ కృష్ణ, భాద్రపద శుక్ల పక్షంలో వచ్చే ఏకాదశి పేరు ఏమిటి? దాన్ని ఏ విధంగా పాటించాలి? దాన్ని పాటించడం వల్ల కలిగే లాభం ఏమిటి అని అడుగుతారు. దానికి ప్రత్యుత్తరం ఇస్తూ శ్రీకృష్ణుల వారు అతనితో, రాజా, భాద్రపద శుక్ల పక్షంలో వచ్చేటువంటి ఏకాదశి పేరు పార్శ్వ ఏకాదశి. ఇది అత్యంత శుభకరమైనది. ఈ ఏకాదశి మనిషికి మోక్షాన్ని ప్రసాదించి సమస్త పాపాలను పరిహరిస్తుంది. ఈ ఏకాదశి మహిమ విన్నంత మాత్రం చేతనే మనిషి యొక్క అన్ని పాపాలు తొలగిపోతాయి. ఏకాదశి పాలన వల్ల కలిగే పుణ్యం మంచి ఫలం లభిస్తుందండి. ఈ జయంతి ఏకాదశిని కూడా పేరు ఉంది. ఈ ఏకాదశి రోజున వామదేవుని భక్తితో అర్చించేటువంటి వారు ముల్లోక వాసుల చేత అర్చింపబడతారు. పద్మాక్షునకు విష్ణువు ఈరోజు ఆరాధించేటువంటి వారు నిస్సందేహంగా వైకుంఠానికి వెళతాడు. శయనించి ఉన్న భగవంతుడు ఈ ఏకాదశి రోజున ఎడమ వైపు నుంచి కుడివైపుకు తిరుగుతాడు. అందుకే దీనికి పార్శ్వ పరివర్తన ఏకాదశి అని పేరండి. అది విన్న ధర్మరాజు శ్రీకృష్ణుడితో, ఓ ధనార్జన, నీవు చెప్పిన దానిని విన్నప్పటికీ కూడా నాకు కొన్ని కొన్ని సందేహాలు కలుగుతున్నాయి. ఓ దేవదేవా, నీవు ఎలా శయనిస్తావు? ఏ విధంగా పక్కకు తిరుగుతావు? నీవు బలిచక్రవర్తిని ఎలా శిక్షించావు? వీటన్నిటికీ సమాధానం నాకు చెప్పి నాకు సందేహ నివృత్తిని చేయి అని చెప్పి అడుగుతాడు. దానికి సమాధానమిస్తూ శ్రీకృష్ణుడు అతనితో, ఓ రాజకేశరి, త్రేతాయుగంలో బలి అనేటువంటి భక్తుడు ఒకడు ఉండేవాడు. అతడి గురువు శుక్రాచార్యుడు. బలి రాక్షస కులంలో జన్మించినప్పటికీ అతన్ని ఎప్పుడూ పూజిస్తూ స్తుతిస్తూ ఉండేవాడు. అతడు బ్రాహ్మణులను కూడా అర్చించేటువంటి వాడు, యజ్ఞాన్ని చేసేవాడు. ఈ ప్రకారంగా అతడు తక్కువ కాలంలోనే ప్రభావపూర్తుడై ఇంద్రుడిని పరాజితుడిని చేశాడు. హస్ రాజ్యాన్ని హస్తగతం చేసుకుంటాడు. అప్పుడు రాజ్యాన్ని హస్తగతం చేసుకుంటాడు. అప్పుడు ఇంద్రుడితో పాటు దేవతలందరూ కూడా ఆశ్రయిస్తాడు. వారి ప్రార్థనలకు నేను వాన మానవ రూపంలో అవతరించి బలి మహారాజు యొక్క యజ్ఞ ప్రాంతానికి బ్రహ్మచారి రూపంలో వెళ్ళి, నేను బాలబ్రాహ్మణుని రూపంలో వెళ్ళి బలిని మూడు అడుగుల నేలను దానం ఇవ్వమ. అప్పుడు బలిచక్రవర్తి తన గురువు చెప్పినా వినుకోకుండా కేవలం మూడు అడుగుల నేలను కాక ఇంకా ఏదైనా కోరిక ఉంది అని చెప్పి ప్రార్థించమంటాడు. అడిగిన దాంతోనే సంతృప్తి చెందుతానని చెప్పి ప్రదర్శిస్తాడు. అయితే ఎంత మాత్రము సంకోచించుకోకుండా బలి మహారాజు పని భార్య విద్యావళిని మూడు అడుగుల నేలను దానమిస్తాడు. అప్పుడు నేను శరీరాన్ని క్రమంగా పెంచి ఒక అడుగుతో సమస్త అధోలోకాలను ఆక్రమించాను. గ్రహమండలాలతో పాటు సమస్త ఆకాశాన్ని అవతరించాడు. మూడవ అడుగుకి స్థానం అడిగితే స్థిరాన్ని స్థానంగా సూచించాడు. ఆ విధంగా బ్రాహ్మ వామనదేవుని నేను బలిచక్ర చక్రవర్తి యొక్క శిరస్సు పైన ఉంచాను. ఆ చక్రవర్తి వినమ్రతకు మెచ్చిన నేను అతనితోని శాశ్వతంగా ఉంటాను అని ఆశీర్వదించాడు. ఇక ఏకాదశి రోజున ఉంటే భాద్రపద శుక్ల ఏకాదశి రోజు శ్రీ వామనదేవుని విగ్రహం బలి మహారాజు గృహంలో ప్రతిష్ఠించబడింది. ఈ రోజుని వేరొక రూపం అనంత శేషతల్పం క్షీరసాగరంలో ప్రతిష్ఠించబడింది. భగవానుడు శయన ఏకాదశి నాలుగు నెలల పాటు శయనిస్తాడు. ప్రతి ఒక్కరూ భగవానునికి ఈ నాలుగు నెలలు విశేషార్చన చేయాలి. అంతేకాకుండా ఈ సమయంలో వచ్చే ప్రతి ఏకాదశిని యథావిధిగా పాటించాలి. ఈ ఏకాదశి పాలన ద్వారా మనిషి అశ్వమేధ యజ్ఞ ఫలాన్ని పొందుతాడు అని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెబుతాడు. ఈ ఏకాదశి రోజు వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు ఇది ఒక్కటి పెడితే చాలండి, దరిద్రమంతా తొలగిపోయి ధనవంతులుగా మారిపోతారని పండితులు చెప్తారండి. ఏం లేదండి, ఈ ఏకాదశి రోజు ఉదయం చక్కగా వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసుకుని పిండి దీపారాధన చేస్తే విశేషం. అందులోనూ వెంకటేశ్వర స్వామి వారికి ఏడు అనే సంఖ్య ఎంతో ఇష్టం. ఏడు పిండి దీపాలను వెలిగించండి. లేదు పిండి దీపం వెలిగించలేము అనుకునేవారు మామూలు దీపారాధన చేసుకోండి. తులసిమాలను స్వామివారికి సమర్పించండి, లేదా తులసి ఆకులను సమర్పించండి. ఎందుకంటే తులసి ఆకులంటే వెంకటేశ్వర స్వామి వారికి ప్రీతి. ఇలా వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసుకుని స్వామివారి ఫోటో ముందు దద్దోజనం నైవేద్యంగా పెట్టండి. ఇలా ఈ వెంకటేశ్వర స్వామి వారికి ఈ విధంగా దద్దోజనం పెడితే చాలు, కట్టిక పేదవాడైనా కుబేరుడుగా అవుతారు. ఈ శనివారం రోజు మీరు పూజలు చేయకపోయినా సరే దద్దోజనం సిద్ధం చేసి స్వామివారి ఫోటో ముందు నైవేద్యంగా పెడితే చాలండి, మంచి జరుగుతుంది. ఈరోజు పసుపు రంగు వస్త్రాలు ధరించి దద్దోజనాన్ని వెంకటేశ్వర స్వామి వారికి ధనలాభం కలుగుతుంది. ఈ దద్దోజనాన్ని ఇంట్లో వాళ్ళందరూ కూడా ప్రసాదంగా స్వీకరించాలి. ఏకాదశితో కలిసి వస్తున్న ఈ శనివారం రోజు దద్దోజనం నైవేద్యంగా పెడితే అయ్యవారితో పాటు అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఈరోజు ఏం చేసినా చెయ్యకపోయినా వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు దద్దోజనం నైవేద్యంగా పెట్టండి, దాన్ని ప్రసాదంగా స్వీకరించండి. ఈ విధంగా చేయటం వల్ల సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఏకాదశితో కలిసి వస్తున్న ఈ శనివారం రోజున ఈ విధంగా చేసి అష్టైశ్వర్యాలను పొంది జీవించండి. ఏకాదశి తిథి అనేది మనకి చాలా విశేషమైందని చెప్పవచ్చండి. ఈ ఏకాదశి వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టమైన తిథండి ఈ ఏకాదశి తిథి. శనివారం వచ్చింది కదండి. శనివారం అంటే వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టమైన రోజు. ఇది చాలా అద్భుతమైన రోజు. అయితే ఈ రోజు ఆడవారైనా మగవారైనా ఎవరైనా సరే నీటిలో పంచదార కలిపి చిన్న పరిహారం కనుక చేస్తే చాలండి, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అపార ధనయోగం అనేది కలుగుతుంది అని చెప్పి పండితులు చెప్తున్నారు. మరి ఈ ఏకాదశి రోజు నీటిలో పంచదార కలిపి ఏం చేస్తే సమస్యలు తొలగిపోయి ధనలాభం కలుగుతుంది అనేది మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. ఇక ఈ ఏకాదశి రోజు ఎవరైతే తీవ్రమైన ఆర్థిక సమస్యలతో సతమతమైపోతూ ఉంటారో, ఎంత ధనం సంపాదించినా చేతిలో నిలవట్లేదు అని చెప్పి బాధపడుతూ ఉన్నారో, అనారోగ్య సమస్యల వలన ఇబ్బందులు పడుతూ ఉన్నారో, కష్టపడుతూనే ఉన్న ఫలితం మాత్రం కనిపించట్లేదు అని చెప్పి అనుకునేటువంటి వారు పంచదార నీటితో ఒక పరిహారం కనుక చేస్తే చాలండి, ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి పండితులు చెప్తున్నారు. ఈ పరిహారం పెళ్ళిళ్ళు జరగట్లేదు అని దిగులు పడేవారు, సంతానం కలగట్లేదు అని బాధపడేవారు కూడా చేసుకోవచ్చండి. ఎలాంటి సమస్య ఉన్నా సరే ఈ పరిహారం చేసి మంచి శుభ ఫలితాలు పొందవచ్చు. ఈ పరిహారానికి కావాల్సిందల్లా ఒక్క రాగి చెంబు, కొంచెం పంచదార, కొంత నీరు, అంతేనండి. ముందుగా ఈరోజు శుచిగా స్నానం చేసుకోవాలండి. ఏ సమయంలో అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు, కానీ స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి. అందువలన ముందుగా స్నానం చేసుకుని శుచిగా ఉండేటువంటి వస్త్రాలను ధరించాలి. తరువాత ఒక రాగి చెంబును కానీ, రాగి గ్లాసును కానీ, లేక రాగి గిన్నెను కానీ తీసుకోవాలి. ఏం తీసుకున్నా రాగి వస్తువునే తీసుకోవాలండి. ఇలా రాగిది రాగి చెంబు కానీ గ్లాస్ కానీ తీసుకుని అందులో నిండుగా కాకుండా కొంత వెలితి ఉండేలాగా సగానికి పైగా నీటిని పోయాలి. ఆ నీటిలో ఒక స్పూను పంచదారను వేయాలి. తర్వాత ఈ పంచదార అంతా కూడా నీటిలో కరిగేలాగా తిప్పాలి. తిప్పిన తర్వాత ఆ రాగి చెంబులోని నీటిని మీ చేతిలో పట్టుకుని ఒక్కసారి ఇల్లంతా తిరగండి. అన్ని గదుల్లో తిరగండి. బెడ్రూమ్, కిచెన్, స్టోర్ రూమ్, ఇలా బాత్రూమ్ తప్ప మిగిలిన అన్ని గదుల్లో కూడా ఈ చెంబును చూపించాలి. అన్ని గదుల్లో తిరగాలి. అలా తిరిగేటప్పుడు మా ఇంటిలో ఉన్న సమస్యలు, కష్టాలు, దుష్టపీడలు అన్నీ కూడా ఈ రోజుతో తొలగిపోతున్నాయి. మాకు పలానా కష్టం ఉంది, ఈ కష్టం ఈ రోజుతో తీరిపోతుంది అని సంకల్పం చెప్పుకోండి. అలా సంకల్పం చెప్పుకుంటూ ఇంట్లో గదులు అన్నింటిలో తిరగండి. అలా తిరిగిన తర్వాత చెంబును పట్టుకొని మీకు దగ్గరలో ఎక్కడైనా సరే రావి చెట్టు ఉంటే ఆ రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఇంటి దగ్గరలో రావి చెట్టు లేకపోతే వేప చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఈ రెండు చెట్లలో ఏ చెట్టు మీకు అందుబాటులో లేకపోతే ఈ పరిహారం చేయొద్దండి. అందువలన ముందే మీ దగ్గరలో రావి చెట్టు కానీ వేప చెట్టు కానీ అందుబాటులో ఉన్నాయో లేదో చూసుకుని చేయండి. ఉంటే రావి చెట్టు, లేకపోతే వేప చెట్టు దగ్గరికి రాగి చెంబుతో నీటిని తీసుకుని వెళ్ళండి. ఆ విధంగా వెళ్ళిన తర్వాత రావి చెట్టు మొదట్లో ఈ పంచదార నీటిని పోసేయండి. పోసి ఒక్కసారి చెట్టు దగ్గర కూడా మీ కోరిక చెప్పుకోండి. మీరు మీరు పోసిన దగ్గర మట్టి తీసుకొని ఆ మట్టిని నుదుటన బొట్టుగా పెట్టుకోండి. ఆ బొట్టు కనిపించాల్సిన అవసరం లేదు. తర్వాత రావి చెట్టు చుట్టూ ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయండి. ఇక ఇంటికి తిరిగి వచ్చే వచ్చేయచ్చు. ఇది చాలా సింపుల్ అండి. ఆడవారు మగవారు ఎవరైనా సరే నిస్సందేహంగా ఈ పరిహారం చేసుకోవచ్చు. పెద్దగా కష్టపడాల్సిన అవసరం కూడా లేదండి. ఈ చిన్న పరిహారం చేయడం వల్ల మీకున్న అన్ని రకాల సమస్యలు కష్టాలు తొలగుతాయి. ఆర్థిక సమస్యలతో చాలామంది ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కావాల్సిన ధనం సంపాదించలేకపోతున్నాం, సంపాదించిన ధనం చేతిలో నిలవట్లేదు అని అనేక మంది దిగులు పడిపోతూ ఉంటారు. ఇలా ధన సమస్యలు ఉన్నవారు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు చక్కగా ఈ ఏకాదశి రోజున పంచదార నీటితో ఈ విధంగా చేసినట్లయితే ఆ సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ధనలాభం కలుగుతుంది, ఆరోగ్యం కుదుట పడుతుంది, సంపద ఐశ్వర్యం అన్నీ కూడా సిద్ధిస్తాయి. అందువలన అందరూ కూడా ఏకాదశి రోజు మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేసి మీకున్న కష్టాలన్నీ కూడా తొలగించుకుని సంతోషంగా జీవించండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.